హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే మటన్ ఫ్రై అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. కానీ మీరు ఈ విధంగా చేసుకున్నారంటే మటన్ ఫ్రై అస్సలు మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకోవాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసుకున్నారంటే. ఒకసారి ఎలా చేయాలనేది చూపిస్తాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీరు మనం మటన్ ఎక్కువ ఎప్పుడున్నా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కొద్దిగా ఆవిరేసుకొని ఇట్లా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకోవాలని అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఇది. ఇట్లా చేసుకుంటే కనుక మేము మా పల్లెటూరు స్టైల్లో ఈ విధంగానే చేసుకుంటాము. ఒకసారి మా పల్లెటూరు స్టైల్లో ఈ విధంగా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఆనియన్ అనేది కొంచెం బాగా వేగాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఆనియన్ అనేది కొంచెం బాగా వేగనివ్వాలండి. ఇంకా దీంట్లో మీరు ఏమైనా టమోటా కానీ పచ్చిమిర్చి ఇలాంటివి వేసుకోకండి, చాలా అంత అనిపిదు అట్లా వేసుకుంటే టమోటా పచ్చిమిర్చి ఇవన్నీ. ఇట్లా ఈ విధంగా మా పల్లెటూరు స్టైల్లో ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి నాకు మళ్ళీ ఎట్లా వచ్చేది కామెంట్ చేయండి, మీకే తెలుస్తుంది ఈ విధంగా చేసుకున్నారంటే. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అనేది కాస్త బాగా వేగిన తర్వాత మనము ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ అయితే లైట్గా కొంచెం వేగితే చాలండి. చూడండి, ఆ విధంగా వేగినా సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలండి, ఒక ఐదు నిమిషాలు. ఇలాగా పచ్చి వాసన పోయినాక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మనము ఇట్లా మటన్ అనేది తీసుకొని కొంచెం మనం ఇది నేను మటన్ కొంచెం ఆవిరేసి పెట్టుకున్నానండి ముందుగానే. నా కాడ ఎక్కువ ఉంటే మా ఇట్లా మనం కేజీ రెండు కేజీలు తెచ్చుకున్నప్పుడు ఇట్లా ఆవిరేసి పెట్టుకుంటాం కదండి, అలాగా నేను కూడా ఒక కేజీ తెచ్చుకున్నప్పుడు ఇట్లా ఆవిరి వేసుకొని ఇట్లా ఫ్రై విధంగా చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఆవిరి అనేది ఏం లేదండి, మనం మటన్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఆవిరి చేసుకోవాలండి. ఆవిరి చేస్తే ఇట్లా మటన్ అనేది చెడిపోకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇట్లా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని ఈ విధంగా తినొచ్చండి, ఇట్లా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నారంటే. ఇప్పుడు నేనైతే మటన్ వేసి ఇట్లా బాగా అంత బాగా కలిసేలాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి.
చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంకా ఇప్పుడు ఈ బాగా వేగిన ఒక ఐదు నిమిషాలు బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా పసుపు వేయని అవసరం లేదండి. మనం ముందుగానే ఆవిరి చేసేటప్పుడే పసుపు ఉప్పు వేసినాం కదా, అవసరం లేదు. కావాలంటే లైట్గా కొద్దిగా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. కొంచెం మటన్ ఉడికేదానికి కోసం కొద్దిగా వా అంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఎందుకంటే మధ్య మధ్యలో అడుగున అంటుకంటకుండా ఉండేదానికి ఒకసారి కలుపుకోవాలి. మధ్యలో మనము మూత తీసేసి ఉడికిందా లేదా కూడా చూసుకోవాలండి. ఇవి మనం ఫ్రై చేయడానికి ఈ వాటర్ నీళ్ళు ఉండేటన్నీ ఆవిరైపోవాలండి. మటన్లో ఉండేటి నీళ్ళన్నీ ఆవిరేసి ఆవిరైపోయినాక మనం కారం పొడి ఇవన్నీ చేసుకోవాలి. అందులో మనం కొంచెం మంట అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఎక్కువ మంట పెట్టేస్తే అవి నీ వాటర్ అనేవి ఎక్కువ ఆవిరైపోతాయి. అప్పుడు మటన్ కూడా సరిగా ఉడకదు. అందుకని కొంచెం తక్కువలో మంట పెట్టేసుకొని ఇవి వాటర్ అనేటివి ఆవిరైపోయినాక అప్పుడు మటన్ అనేది కొంచెం బాగా ఉడుకుతుందండి. ఆ తర్వాత మనం కారం పొడి ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మటన్ అయితే చాలా బాగా ఉడికింది. ఈ విధంగా చేస్తే ఇప్పుడు మటన్ అనేది కాస్త బాగా ఉడికిందండి. ఇప్పుడు నేను ఇందులో కారం పొడి అనేది వేసుకుంటున్నాను. కారం పొడి అనేది నేను పచ్చి కారం పొడి వేయండి. కాస్త మీరు ఎండుమిర్చి అనేది వేయించి కొబ్బరి పొడి ఇవి వేయించి మిక్సీ కొట్టి వేస్తానండి. ఓన్లీ ఎండుమిర్చి వేయించి కొబ్బరి ఇవి మిక్సీ కొట్టి ఇట్లా కారం పొడి వేసుకుంటానండి. ఇట్లా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. పచ్చి కారం బదులు ఇట్లా వేయించి కొట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా మనం కారం తగినట్టు రెండు స్పూన్లు కానీ వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువగా ఉండాలంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే తింటామండి, అందుకు పిల్లలు ఉంటారు కదా, ఎక్కువ కారం ఉంటే తినలేరు అనేసి నేను రెండు స్పూన్లు వేసి బాగా ఇలాగా కలు మటన్ ముక్క మటన్కి అంత బాగా పడేలాగా కలుపుకుంటున్నాను. ఇట్లా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పొడి కూడా అలాగే సేమ్ వేయించుకొని పొడి కొట్టుకొని మిక్సీకి అయితే ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేస్తున్నాను రెండు స్పూన్లు.
ఇట్లా ఈ విధంగా రెండు స్పూన్లు ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసి మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. ఇటకు మనం కలిపేటప్పుడు కొంచెం మంట అనేది సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి. ఇట్లా అంతా బాగా కలుపుకున్న తర్వాత మీరు ఒక స్పూను కొంచెం మటన్ మసాలా అయితే వేసుకోండి. అంటే ఒక హాఫ్ చాలు, ఎక్కువ మసాలా అయితే ఎక్కువ అయిపోతుంది మళ్ళీ. ఒక హాఫ్ చాలు మటన్ మసాలా వేసుకొని బాగా అంతా బాగా కలిసేలాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా లాస్ట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇట్లా ఈ విధంగా చూసుకున్న తర్వాత తక్కువ ఉంటే వేసుకోండి కొద్దిగా. చూడండి, ఇట్లా ఈ విధంగా మీరు మా పల్లెటూరు స్టైల్ విధంగా చేస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చేసుకోవాలి అనిపిస్తుంది మీకు. చాలా బాగుంటుంది ఈ విధంగా. మనము పాతకాలంలో ఎక్కువగా ఇట్లానే చేస్తున్నారు. ఇప్పుడు నేనైతే లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలాగా బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలుపుకునే తర్వాత చూడండి, ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉంటుంది ఇది మటన్ ఫ్రై అనేది. రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా సులభంగా చేయవచ్చు. ఎవరైనా వంట రాని వాళ్ళు ఉంటే ఈ విధంగా సులభంగా చేయవచ్చండి. ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళు కూడా ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారు మీరు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఈ ఎలా చేస్తున్నారు ఇలా ఒకసారి చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, బై.